ప్రశాంతమైన వాతావరణం ఉన్న Kashmir, జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి దుర్మార్గపు చర్య కావడం చాలా దుఃఖించాల్సిన విషయం. ఒక ముస్లింగా పాలమూరు పట్టణ పట్టణంలోని ముస్లిం సమాజం అందరి తరపు నుంచి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు మనం చూస్తున్నాము, పత్రికల్లో, మీడియాలో ఏమని వస్తుంది అంటే, ఆ వ్యక్తికి తన మతము అడిగి మరీ చంపేశారు అనే ఒక వాదన మనం వింటున్నాము. సోదర మహాశివులారా, ముఖ్యంగా మనం చెప్పాలి అంటే ఉగ్రవాదానికి ఏ మతము ఉండదు. ఉగ్రవాదానికి అసలు మతం అనేది ఉండదు. అతను ముస్లిం అయినప్పటికీ, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, అతడు ఇలాంటి దుర్మగు చర్య చేశాడు అంటే అతనిలో మానవత్వం లేదు, అతనిలో మూర్ఖత్వం మాత్రమే ఉంది. కాబట్టి మనము అతనికి ఒక మూర్ఖుల్లా చూడాలి, కానీ ఒక ముస్లింగా, ఒక హిందువుగా, ఒక క్రిస్టియన్గా మనం ఎ- ఎప్పటికీ చూడకూడదు. అలాగే సోదర మహాశివులారా, ఇస్లాం ఎంతో శాంతియుత బోధనలు చెప్తుంది. అలాంటి శాంతియుత బోధనలు చెప్పి మరి ఇస్లామిక్ పేరు పెట్టుకొని మరి ఆ నూతన వధూవరులను అలా హింసించడము, ఎంతో మందికి చంపడము ఇది సమంజసం కాదు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ప్రభుత్వానితో మేము ఒకటే విన్నపం చేసుకుంటున్నాము. ఆ దుర్ఘటన చేసింది ఎవరో అది తెలుసుకొని విచారణ చేసి వారికి తక్షణమే శిక్షించాలని కోరుతూ ముగిస్తున్నాను.